హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఒక చిన్న నోటు, 2 రూపాయల నోటు. మనం సాధారణంగా దానికి విలువ ఇవ్వం. కానీ అదే నోటు ఒక వేలం కార్యక్రమంలో 10 లక్షల రూపాయలు పలికితే వినడానికి ఆశ్చర్యంగా ఉందిగా. ఇదే నిజం. ఈ రోజుల్లో పాత నోట్లకు కలిసి వచ్చే అదృష్టాన్ని చూస్తే కొన్ని నోట్లు మన జీవితాన్ని మార్చే స్థాయిలో విలువ పెరుగుతున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిందే 2 రూపాయల ఒక ప్రత్యేక నోటు గురించి. ఇది ఇటీవల ఓ వేలంలో అక్షరాల 10 లక్షల రూపాయలు అమ్ముడైంది. ఈ 2 రూపాయల నోటు 1980లలో లేదా అంతకన్నా పూర్వంలో విడుదలైన పాత భారతీయ కరెన్సీ నోట్లలో ఒకటి. ఈ నోటు ప్రత్యేకత ఏంటంటే దీనిపై ట్రాక్టర్ లేదా పంటలు ఉన్న చిత్రాలు ఉండటం, గాంధీ చిత్రం లేకపోవడం వంటి అరుదైన లక్షణాలు ఉంటాయి. ఇవి ఇప్పుడు మింటింగ్లో లేవు, చలామణిలో కూడా కనిపించవు. చాలా మందికి ఇవి గుర్తులు ఉంటాయి, కానీ కొన్ని కలెక్షన్స్లో మాత్రమే ఇంకా ఈ నోట్లను చూసే అవకాశం ఉంది. ఈ 2 రూపాయల నోటు నాణ్యతగా మెరుగ్గా ఉండి ముద్రణ తేదీ స్పష్టంగా ఉండటం, నోట్ నెంబర్ సిరీస్ ప్రత్యేకంగా ఉండటం వంటివి ఈ నోటుకు విలువ చేకూర్చాయి. ముఖ్యంగా ఒక వెరైన్స్ నెంబర్ ఉన్న, ఉదాహరణకు 786 000 999 లేదా 2 అక్షరాల స్పెషల్ కాంబినేషన్ ఉండటం వల్ల అది కాయిన్ కలెక్టర్కు చాలా విలువైనదిగా మారుతుంది. అలాగే నోటు మీద ఉన్న గవర్నర్ సంతకం కూడా విలువను ప్రభావితం చేస్తుంది. కొన్ని సంతకాలు అరుదైనవిగా గుర్తించబడి మార్కెట్లో దాని డిమాండ్ మరింతగా పెరిగింది. ప్రముఖ వేలం కార్యక్రమంలో ప్రదర్శించబడింది. వేలానికి వచ్చిన వారు వివిధ రకాల పాత నోట్లు, నాణాలు కొనుగోలు చేయడం కోసం దేశం నలుమూల నుంచి వచ్చిన అనేక మంది కలెక్టర్లు, షౌకీనులు. ఈ 2 రూపాయల నోటు వేలానికి పెట్టిన తర్వాత కొన్ని నిమిషాల్లోనే ఆశ్చర్యకరంగా దాని ధర భారీగా పెరిగింది. మొదట 2000 రూపాయల బిడ్ వచ్చిన కొద్దిసేపటిలోనే అది 10,000, 1,00,000 రూపాయల వరకు చేరింది. అక్షరాల 10 లక్షల రూపాయల బిడ్ పెట్టి ఆ నోటును సొంతం చేసుకున్నాడు. ఇలాంటి నోట్లు ఇప్పుడు మార్కెట్లో చాలా అరుదుగా దొరుకుతున్నాయి. కొంతమంది తమ ఇంట్లో ఉన్న పాత పుస్తకాల మధ్య, బస్తాల లోపల లేదా పెద్దల ట్రంక్లలో ఈ నోట్లను కనుక్కుంటూ ఉన్నారు. అలా దొరికిన పాత నోటును ఒక్కసారి న్యూమిస్మాటిక్ ఎక్స్పర్ట్ లేదా నోట్లకు విలువ చెప్పగల కలెక్టర్ దగ్గర తీసుకెళ్తే దాని అసలైన విలువ తెలిసి ఆశ్చర్యపోతారు. ఉండవచ్చు, కానీ వయసు మించిన వారికి ఈ నోట్లకు ఉండే భావోద్వేగం, జ్ఞాపకాలు ప్రత్యేకమైనవి. అంతేకాదు, ఈ నోట్లు భారత కరెన్సీ చరిత్రలో ప్రత్యేక ఘట్టాన్ని సూచిస్తాయి. అప్పటి డిజైన్లు, ముద్రణ శైలులు, నోట్లపై ఉండే చిత్రాలు భారతదేశ ఆర్థిక, వ్యవసాయ పునాదులను ప్రతిబింబిస్తాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, పాత నోటు అమ్మకానికి ముందు దాని అసలైన విలువ తెలుసుకోవాలి. ప్రతి పాత నోటుకు గొప్ప ధర ఉండదు. దీని విలువ దాని అరుదైనతనానికి, నాణ్యతకు, సిరీస్ నెంబర్కి, ముద్రణ సంవత్సరానికి, ఇతర ప్రత్యేకతల మీద ఆధారపడి ఉంటుంది. సరైన సమాచారం లేకుండా నోట్లను అమ్మడం వల్ల మీరే నష్టపోవచ్చు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.